చంద్రబాబు నాయుడు గారి పైన తిరగబడ్డాడు రాత్రి రాధాకృష్ణ. వీకెండ్ కామెంట్ బై ఆర్కేలో ఒక రకంగా చంద్రబాబు నాయుడు గారికి మీకో దండం, మీకు మీ ప్రభుత్వానికి ఓ దండం అని చెప్పేసినట్టు అంత పనిచేశాడు. పీ ఫోర్ పైన వ్యతిరేకత ఎలా ఉందో చెప్పాడు. ఎమ్మెల్యేల పనితీరు పైన, ఎమ్మెల్యేల అవినీతి పైన వ్యతిరేకత ఎలా ఉందో నిన్న వీకెండ్ కామెంట్ బై ఆర్కేలో చెప్పాడు. అమరావతి పైన రైతులు ఏ విధంగా ఆందోళన చెందుతూ భయపడుతున్నారో అది కూడా చెప్పకనే చెప్పాడు. ప్రతి అంశంలోనూ పూర్తిగా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఫెయిల్యూర్ అయిపోయింది, నేల విడిచి సాము చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి స్వయంగా రాధాకృష్ణ ఇంకా కన్నీళ్లు పెట్టినంత పనిచేశాడు. కన్నీళ్లు పెట్టినంత పనిచేశాడు. పీ ఫోర్ అనే ఐడియా ఎవరిచ్చారు? అసలు ఐడియా ఎలా జనాల్లోకి తీసుకెళ్ళి సక్సెస్ అయిద్దని మీరు ఎలా భావించారు? మన పక్కన ఉన్నోడి బా బాగాలేకపోతేనే ఆర్థిక సాయం చేయాలంటే పది రకాలుగా ఆలోచించే జనాల మధ్య ఎలా చేస్తారు? ప్రభుత్వం చేయాల్సిన పని ఎవరో దాత వచ్చి చేయడానికి ఏ విధంగా సమర్థిస్తారు? ఎవరైనా ఎలా చేస్తారు ఐదు అని చెప్పి, అది ఎలా సాధ్యం అని చెప్పి పీ ఫోర్ పైన రాధాకృష్ణ క్లియర్ కట్ ఇండికేషన్ ఇచ్చాడు. అసలు ఆ పీ ఫోర్ అనేది లాంచ్ చేసిన రెండు రోజులకే జగన్మోహన్ రెడ్డి గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. అయ్యా, పీ ఫోర్ ఎలా సాధ్యమైంది? కోటి నలభై ఎనిమిది లక్షల కుటుంబాలు ఎనిమిదిన్నర లక్షలు ట్యాక్స్ కట్టి మన రాష్ట్రంలో ఆ ఎనిమిదిన్నర లక్షల మంది కోటి నలభై ఎనిమిది కుటుంబాలను దత్తత తీసుకుని ఏ విధంగా బాగు చేస్తారు? ఇది ఆ రోజు అడిగితే చంద్రబాబు నాయుడు గారు ఆయన పందా ఏ రకంగా తీసుకెళ్ళాడంటే, మద్యం షాపులు నడిపే వాళ్ళు ఒక నాలుగు కుటుంబాలు, గవర్నమెంట్ టీచర్స్ ఇంకో నాలుగు కుటుంబాలు, ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఇంకొక ఉద్యోగులు రెవెన్యూ కానీ సచివాలయం వాళ్ళకు కూడా ఇంకో రెండు కుటుంబాలు, ఇట్లా అందరికీ డివైడ్ చేసేసి వాళ్ళ మీద బలవంతం కలెక్టర్ల చేత ఒత్తిడి చేపిస్తా ఉన్నాడు. వాళ్ళేం మాకెందుకు వచ్చిన తంటాలు రాసాం, మాది మాకు సరిపోతుంది, ఇదేం గందరగోళం, ఇదేంది, ఇది ఎట్లా సాధ్యమా ఇది అని చెప్పి వాళ్ళు బాధపడిపోతా ఉన్నారు. ఎవరైనా దాతల్ని అయ్యా మీరు దయచేసి వాళ్ళు కొంచెం కన్సర్న్ చేసి పూర్తి స్థాయిలో వాళ్ళని ఆదుకోండి అయ్యా అని చెప్తారు, కానీ బలవంతం చేసి మీరు ఆదుకోవాల్సిందే మీరు ఆదుకోవాల్సిందే అని చెప్పి వాళ్ళని ఒత్తిడి చేయడం మంచి పద్ధతి కాదు. అసలు ఈ ఐడియా ఇచ్చినోడు ఎవడు, ఒక్కసారి నాకు వాడిని చూడాలనిపిస్తుంది అని చెప్పి రాధాకృష్ణ గారు అయితే తీవ్ర స్థాయిలో తీవ్ర స్థాయిలో ఇంకా ఎట్లా అంటే ఎక్స్ట్రీమ్కి వెళ్ళిపోయి మరి చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం పైన ఆరోపణలు చేశాడు. అసలు చంద్రబాబు నాయుడు గారి నిర్ణయం ఎంత తుక్లక్ నిర్ణయాల్లాగా ఉంటే ఇదొక ఇదొక ఎగ్జాంపుల్. గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పైన లేనిపోని అభండాలు వేస్తూ లేనిపోని అభండాలు వేస్తూ సాధ్యమయ్యే నిర్ణయాలే జగన్మోహన్ రెడ్డి గారు ఆచరణలో పెట్టి పూర్తి స్థాయిలో దాని నుంచి ఫలాలు ప్రజలకు అందించే ప్రయత్నం చేశాడు. ఎక్కడ కూడా అసాధారణ రీతిలో ఏ ఒక్క నిర్ణయం కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం తీసుకోవాలి. ప్రతి నిర్ణయం పైన దుష్ప్రచారం చేయడానికి ప్రతి పూనుకొని వెళ్ళిపోయారు. ఏదైనా పీ ఫోర్ లాంటి తుక్లక్ నిర్ణయాలు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో తీసుకోలేదే, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో తీసుకోలేదే. ఈ పీ ఫోర్ అనేది ప్రభుత్వం చేయాల్సిన పని. ఏది పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అంటే ఎంతమంది ధనవంతులు ఉన్నారు, మన దేశం ఎంత, మన ఎంతమంది పూర్తి పేదరికంలో మగ్గుతున్నారు, ఇవన్నీ ఆచరణ అయ్యే సాధ్యమేనా? ఎవరు రెండు వేల ఇరవై తొమ్మిదిలో పేదరిక నిర్మూలన అంట, మూడేళ్ళు అంతా మారిపోద్ది.
నిజంగా. ఆ తర్వాత ఎమ్మెల్యేల అవినీతి పైన రాధాకృష్ణ క్వశ్చన్ చేశాడు. అసలు ఎమ్మెల్యేల అవినీతి, ఎమ్మెల్యే పనితీరు వైసీపీలో నయమనిపిస్తూ ఉంది, వీళ్ళు ఏంటి అని చెప్పి ప్రజలు భావిస్తూ ఉన్నారు. ఒక్కసారి పిలిపించుకొని ఎవరు గ్రాఫ్ ఏంటి, ఎవరు ఏ విధంగా ఉన్నారు, సమీక్ష సమావేశాలు నిర్వహించుకునే అంతైనా మీరు ఆలోచిస్తున్నారా? ఎంతసేపు టైం వేస్ట్ పనులు, టైం వేస్ట్ సమీక్షలు, గంటలు గంటల తరబడి కలెక్టర్లు కూడా ఒక పీ ఫోర్ దాని మీద కూర్చోబెట్టి ఇదంతా వదిలేసి, గవర్నెన్స్ వదిలేసి ఏంటి పరిస్థితి అని చెప్పి పూర్తి ఏది పట్టించుకోకుండా పూర్తిగా ప్రభుత్వాన్ని ప్రభుత్వాన్ని స్తంభింపజేసే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారని చెప్పి రాధాకృష్ణ మాట్లాడాడు. ఆ తర్వాత ఎమ్మెల్యేల పనితీరు తర్వాత ఇదే రాధాకృష్ణ అమరావతి కీలకమైన పాయింట్ ఇది. చంద్రబాబు నాయుడు గారు పదే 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 అమరావతి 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 సిఆర్డి సిఆర్డిఏ పరిధిలో ఏం జరుగుతుందో రైతులు తెలియక, ఒకవేళ తెలిస్తే ఖచ్చితంగా తిరుగుబాటు వస్తుంది. అంటే తెలిస్తే అన్నాడంటే లోన ఏదో గందరగోళం జరుగుతూ ఉంది. నలభై వేల ఎకరాలు మళ్ళీ భూ సమీకరణ చేయాలని ప్రయత్నం, ఇచ్చిన ముప్పై మూడు వేల ఎకరాలకి ఇంతవరకు న్యాయం చేయలేదు. వాళ్ళ ఫ్లాట్లు ఏంటి, వాళ్ళ పూర్తి స్థాయిలో వాళ్ళని ఎలా ఆర్థికంగా గవర్నమెంట్ అనేది ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తుంది, వాళ్ళ పూర్తిగా అమరావతి డెవలప్ ఏరియా ఏంటి, అసలు ఏ ఎంతవరకు ముందుకు వచ్చింది, ఇవన్నీ ఏం పట్టవు, ఇవన్నీ ఏం పట్టవు. మేము కంప్లీట్ చేసేస్తున్నాం, మేము కంప్లీట్ చేసేస్తున్నాం, మేము కంప్లీట్ చేసేస్తున్నాం. దీని అమరావతి పేరు మీద డెబ్బై వేల కోట్లు అప్పు తెచ్చారు. ఆ విడిగా గవర్నమెంట్ అనేది ఇంకో లక్ష నలభై వేల కోట్లు, లక్ష ముప్పై వేల కోట్లు తెచ్చారు. టోటల్గా రెండు లక్షల కోట్ల అప్పు అనేది రాష్ట్ర ప్రభుత్వం ఈ సంవత్సర కాలంలో తెచ్చింది. ఈ లక్ష ముప్పై లక్ష లక్ష నలభై వేల కోట్లు ఈ అమరావతికి ఎక్స్ట్రా ఏం చేశారు డబ్బులు అనేది ఇప్పుడు అర్థం కావట్లే, ఇప్పుడు అర్థం కావట్లే. ఇదొక పాయింట్ రాధాకృష్ణ తీవ్ర స్థాయిలో మళ్ళీ మండిపడ్డాడు. ఆల్రెడీ సంక్షేమ పథకాలకు సంబంధించి అసంతృప్తి ప్రజల్లో తీవ్రంగా ఉంది, అది రాధాకృష్ణ గతంలోనే చెప్పాడు. గ్యాస్ సిలిండర్లు ఎంతమందికి వస్తున్నాయి ఇప్పుడు దాకా క్లారిటీ లేదు, అసలు ఎవడోడికి ఎందుకు పడట్లేదో కూడా తెలియదు, పడినోడికి కూడా. ఇట్లాంటి గ్యాస్ సిలిండర్, ఆ తర్వాత విద్యుత్ ఛార్జీలు పెంపు, ఫీజు రీయింబర్స్మెంట్, ఇరవై లక్షల ఉద్యోగాలు, మూడు వేల నిరుద్యోగ భృతి, ఉద్యోగులకు పిఆర్సీ, ఇట్లా చాలా ఉన్నాయి. ఉద్యోగులు పిఆర్సీ, తర్వాత వాళ్ళ పెన్షన్ బకాయిలు, డిఏ డిఏలు, ఇట్లాంటి ఇంకా చాలా చాలా ఉన్నాయి. పూర్తి స్థాయిలో చంద్రబాబు నాయుడు గారు నేను బాగా చేసేసాను, నేను బాగా చేసేసాను అని చెప్పి నేల విడిచి సాము చేస్తూ ఉంటాడు. ఏం బాగా చేశారు సార్ అంటే ఐదని చెప్పడు. నేను అంతా చేసేసాను, మీరు అర్థం చేసుకోవాలి, నేను అంతా చేసేసాను, మీరు అర్థం చేసుకోవాలి. ఫింక్షన్లు ఎలా కోత పెట్టాలని ఆలోచన చేస్తూ ఉన్నారు. ఈ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పూర్తిగా ఏ ఒక్కరికి జవాబుదారితనంగా ఎంతమంది పనిచేసింది? ఇసుక ఏంటి, మద్యం ఎలా నడుస్తుంది, ఇవన్నీ జనాలకు తెలీదా? ఇవన్నీ జనాలకు తెలీదా? సింగపూర్ పోయి ఏం తెచ్చారు, దావోస్ పోయి ఏం తెచ్చారు, ఎన్ని పెట్టుబడులు పూర్తి స్థాయిలో మీరు సొంతంగా మీరు లాంచ్ చేశారు, ఎంఓఈస్ ఎన్ని చేసుకున్నారు, ఇవన్నీ జనాలు గమనిస్తూ ఉన్నారు. ప్రతి ఆస్పెక్ట్లో మీ ప్రభుత్వం వచ్చాక జనాల దగ్గర డబ్బులు లేకుండా పోయింది. అది ఏమవుతుంది ఆ డబ్బు? కనీసం మనీ రొటేషన్, మనీ సర్క్యులేషన్ లేక అల్లాడిపోతూ ఉన్నారు మీ ప్రభుత్వంలో. ఇవన్నీ జనాలు ఇప్పుడిప్పుడే తెలుసుకుంటా ఉన్నారు. రానున్న నాలుగేళ్లలో చంద్రబాబు నాయుడు గారు అడ్మినిస్ట్రేషన్ పరంగా ఎంత ఫెయిల్యూర్ అయ్యారో జనాలు చర్చించుకుంటారు.